హలో ఆల్, ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన రెసిపీ నూనెంకాయ చారు. చాలామందికి ఇష్టం. నా స్టైల్లో నూనెంకాయ చారు ఎలా చేయాలో చూసేద్దాము. అలాగే కన్నడలో అయితే నూనెంకాయ చారుని ఎಣ್ಣె బదనేకాయ సారు అంటారు. వంకాయలు అయితే చూస్తుంటేనే నోరు ఊరిపోలే, అంత నిగనిగలాడిపోతున్నాయి వంకాయలు అయితే. ముందుగా ఒక పాత్రలోకి నీళ్ళు తీసుకొని అందులోకి కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని వంకాయలు 4 ముక్కలు ఇలా వీడియోలో చూపిస్తున్నాను విధంగా కట్ చేసుకోవాలి. 4 ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత లోపల ఏమైనా పురుగులు ఉన్నాయో లేదో అని చెక్ చేసుకొని ఇలా నీళ్ళలోకి వేసుకొని వంకాయల్ని బాగా కడిగేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దీనికి మనము మసాలా రెడీ చేసుకుందాము. గుత్తి వంకాయకి స్టఫింగ్ రెడీ చేసుకుందాము. ఒక మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి, ఎర్రగడ్డ, వేయించి పెట్టుకున్న శనగింజలు, నువ్వులు, తెల్లవాయలు, చెక్క, లవంగ, కొంచెం బెల్లం, అలాగే సాంబార్ పొడి 2 టేబుల్ స్పూన్ల సాంబార్ పొడి, రుచికి సరిపడా ఉప్పు. ముందుగా ఇది మాత్రం మిక్సీకి వేసేసుకుందాము. కొంచెం బరకగానే వేసుకొని నేను ముందుగానే చిన్న సైజు నిమ్మపండు అంతా చింతపండు నానబెట్టుకున్నాను, అది కూడా ఇందులో వేసేసి కొంచెం నీళ్ళు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. రోల్ ఉంటే రోల్లో కూడా రుబ్బుకోండి, ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వంకాయలోకి ఈ మసాలాని, ఈ స్టఫింగ్ని పెట్టేసుకుందాము. అన్ని వంకాయలకి ఈ విధంగా స్టఫింగ్ పెట్టేసుకొని ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ అంతా నూనె వేసుకుందాము. నూనె కాగాక ఇందులోనే సాసులు, కరేపాకు, ఎర్రగడ్డ, టమాటో ఇవన్నీ కొంచెం మగ్గించుకోవాలి. కొంచెం లైట్గా మగ్గిన తర్వాత పసుపు, వంకాయలు, అలాగే ఇంకా కొంచెం మసాలా మిగిలింది కదా, దానికి కొంచెం నీళ్లు వేసుకొని ఆ మసాలా అంతా కూడా ఇందులోనే వేసేసుకొని తగినంత నీళ్లు కూడా వేసేసుకొని నీళ్ళగా కావాలన్నా గట్టిగా కావాలన్నా చూసుకొని మనకి ఎన్ని నీళ్ళు కావాలో అన్ని నీళ్ళు వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక్క విజిల్ అంతే. ఈ నూనెంకాయ చారు అన్నానికి, ముద్దకి, చపాతీకి సూపర్ కాంబినేషను. విజిల్ చల్లారిన తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని కలిపేసుకుందాము. వంకాయలు చూడండి, కుక్కర్లో పెడితే కూడా మెత్తగా కాకుండా పర్ఫెక్ట్గా ఉడికింది. అంతే, నూనెంకాయ చారు రెడీ అయిపోయింది. సింపుల్గా ఈజీగా మీరు ట్రై చేసేయండి.